చేయి తీసేయండి. ఓకే, చేయి తీసేయండి, ఒక చేయి తీసేయండి. Now 3 chairs, 4 members ఉన్నారు. సో మీరు త్వరగా రన్ చేయాలి, రైట్? రన్ చేయాలి, run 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 run. Now last రౌండ్స్లో ఉన్నాం almost. 2 chairs and 3 persons, right? అమ్మా మీరు సర్కిల్లో తిరగాలి, కొంచెం దూరంగా తిరగాలి, ఎవరు నడవకూడదు ఇప్పుడు, ఎందుకంటే విన్నర్స్ బయటకు వచ్చే సమయం ఆసన్నమైంది కనుక మీరు ఎవరు కూడా చైర్స్ కోసం వెంటబడకూడదు, గేమ్ ఆడాలి, రైట్? మీరు ఇప్పుడు ఎవరు కూడా రన్ చేయాలి, ఓకేనా? స్టార్ట్. Now మా సిస్టర్ థర్డ్ కదా, గుర్తుపెట్టుకుని థర్డ్ సిస్టర్ థర్డ్. అమ్మ మీ నేమ్ ఏమో తర్వాత తర్వాత. Right, now we are going to final the match. అమ్మా ఇట్రండి, మీ ఇద్దరు ఇట్రండి. ఇప్పుడు దాకా అలసిపోయారు అమ్మా, పరిగెత్తరా ఇట్రా.
హిమబిందు. హిమబిందు. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, డిగ్రీ. బ్రదర్ అన్న సంఘం క్యాపిటల్.
Very good. Next
చాలా చూస్తాను. ఇంటర్ బోయలకుంట. బాగుంది. ఏమనుకోలేదు.
ఇక్కడ కూడా మన పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి, ఇక్కడ కూడా దేవుని చిత్తానికి ఇచ్చి పెడుతున్నారు. వివాహాల సంగతి తర్వాత సంగతి, కానీ గేమ్లో మాత్రం దేవుని చిత్తం అంటున్నారు. పాప నూరారు,
బాగుంది.
ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేను.
ఆ పాప గెలుస్తుందంట, మంచి కాన్ఫిడెంట్ ఉంది. చూద్దాం వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో మరి, ఓకేనా? రైట్, మీరు ఇప్పుడు స్టార్ట్ చేయాలి. రెడీ, 1 2 3 స్టార్ట్ చేయాలి. పరిగెత్తాలి, మీరు పరిగెత్తాలి.
దూరం సార్, దూరం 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 దూరం.
No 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 no, మీరు కుర్చీ కోసం వెంట పెడుతున్నారు. మీరు కుర్చీ కావాలని చూస్తారు కానీ గేమ్ ఆడడం లేదు మీరు. అలా మీరు కొంచెం 2-3 బీట్స్ దగ్గర, రైట్? ఓకే, అంత ఈజీగా రాదు ఫైనల్ గేమ్ లో. ఓకేనా? రైట్,
మళ్ళా దగ్గరకా.
Very good. చూడండి, నేను చైర్కి వెళ్ళి చూడకుండానే బ్యాక్ తిరిగి ఆఫ్ చేశాను. గమనించారు కదండి, నా చేతిలో విజయం లేదు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టుదాం పాపకు. బోయలకుంట్ల అసెంబ్లీ అంతే కదమ్మా, బోయలకుంట్ల అసెంబ్లీ నుంచి వచ్చినటువంటి సహోదరి ఏం పేరమ్మా? దా. Okay, right. So first.